పుట్టుక మన చేతిలో లేని అంశం, మరణం కూడా మన చేతిలో లేనిదే. కానీ ఈ మధ్య చాలా మంది మృత్యువుని రకరకాలుగా కొని తెచ్చుకుంటున్నారు. కొంతమంది బాధలో ఉన్నప్పుడు, మరికొంతమంది ఆనందంగా ఉన్నప్పుడు మృత్యువు ఒడికి చేరుతున్నారు. ఆనందంగా ఉన్న వాళ్ళను కబలిస్తున్న వాటిల్లో సెల్ఫీ మొదటి స్థానానికి పోటీ పడుతోంది. ప్రపంచవ్యాప్తంగా సెల్ఫీల వల్ల చోటు చేసుకుంటున్న మరణాల్లో భారతదేశం అగ్రస్థానంలో నిలుస్తోంది. ఇది పరిస్థితి తీవ్రతకు అద్దం పడుతోంది. ప్రజల్లో ఉన్న సెల్ఫీ పిచ్చి ఎంతో మంది కుటుంబాల్లో తీవ్రమైన దుఃఖాన్ని మిగులుస్తోంది. అలాంటి విషాదకర సంఘటన ఒకటి నాగపూర్లో చోటు చేసుకుంది. స్నేహితుడి పుట్టినరోజు కావడంతో పదకొండు మంది స్నేహితులు కలిసి విహారయాత్రకు వెళ్లారు. దగ్గరలోని డ్యాంకు వెళ్లి అక్కడ పడవని ఎక్కారు. స్నేహితులందరూ ఆనందంగా గడుపుతున్న సమయంలో అందరూ కలిసి పడవలో ఉన్నప్పుడే సెల్ఫీ తీసుకుందామనే దురాలోచన ఒకటి వచ్చింది. పడవలో ఉన్న వాళ్ళందరూ పడవలో ఒక వైపునకు వచ్చి సెల్ఫీ ఫోటోలు, వీడియోలు తీసుకోవడం ప్రారంభించారు. దీంతో పడవలో బరువంతా ఒకవైపు అమాంతం పెరిగిపోవటంతో పట్టుదప్పి పడవ బోల్తా కొట్టింది. వాళ్ళల్లో చాలా మందికి ఈత రాకపోవడంతో ఒడ్డుకి ఎలా చేరాలో తెలియక ఊపిరాడక ఈ ప్రమాదంలో ఎనిమిది మంది యువకులు అక్కడికక్కడే మరణించారు. మరో ముగ్గురు కష్టపడి ఈదుకుంటూ ఒడ్డుకు చేరుకున్నారు. చాలా ఆనందంగా పడవలో ఉన్నప్పుడు చివరిగా తీసుకున్న సెల్ఫీ వీడియో ఒకటి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అంత ఆనందంగా ఉన్న పిల్లలు విగత జీవులుగా మారటం చూసి తల్లిదండ్రులు కన్నీరు మున్నీరవుతున్నారు. చేతికొచ్చిన కొడుకులు ఇలా అర్ధాంతరంగా కన్ను మూయటంతో కుటుంబీకులు బాధ వర్ణనాతీతం. అక్కడి దృశ్యాలు ఎంతో మందికి కంటతడి పెట్టిస్తున్నాయి. ఇకనైనా సెల్ఫీలు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించి కన్నవాళ్లకు కడుపు కోత మిగల్చకండి అని తమ పిల్లలను పోగొట్టుకున్న చాలా మంది తల్లిదండ్రులు ఆవేదనతో పిల్లలకు, భవిష్యత్ తరాలకు విన్నవించుకుంటున్నారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీరు మరిన్ని తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తాము.